జిల్లాలోని కస్తూరిబా పాఠశాలలు, సంక్షేమ వసతి గృహాలు, సంక్షేమ గురుకుల పాఠశాలలు, మోడల్ పాఠశాలలలో మండల ప్రత్యేక అధికారులు, ఆయా సంక్షేమ శాఖల ఉన్నతాధికారులు, ఆర్సీఓలు నిరంతరం తనిఖీలు నిర్వహించాలని జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరి అన్నారు. కలెక్టరేట్లో ఆయా శాఖల అధికారులు, గురుకులాల, కేజీబీపీల ప్రత్యేక అధికారులతో జిల్లా కలెక్టర్ సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడారు. జిల్లాలోని అన్ని మండలాల ప్రత్యేక అధికారులు ఆయా మండలాల పరిధి సంక్షేమ వసతి గృహాలు, సంక్షేమ గురుకుల పాఠశాలలను, కేజీబీవీపీలను, మోడల్ పాఠశాలలను ప్రతి వారం తనిఖీలు నిర్వహించాలన్నారు. ఈ సందర్భంగా ఆయా పాఠశాలల్లో, కళాశాలల్లో విద్యార్థులతో కలిసి భోజనం చేయాలన్నారు. వసతి గృహాలు, సంక్షేమ గురుకుల పాఠశాలల ఆవరణలు పరిశుభ్రంగా ఉండేలా చర్యలు తీసుకోవాలన్నారు. అధికారులు తనిఖీ సమయంలో ఆయా సంస్థల్లోని వంటగదులు, స్టోర్ రూమ్లను, డైనింగ్ హాళ్లను క్షుణ్ణంగా పరిశీలించాలన్నారు. తరగతి గదులు, విద్యార్థుల గదులను, కిటికీలు, డోర్లు అవసరమైన మరమ్మతులకు ప్రతిపాదన సిద్ధం చేయాలన్నారు. అవసరమైన అద్దె భవనం యజమానులతో మాట్లాడి వెంటనే చేపట్టేలా చర్యలు తీసుకోవాలని అధికారులకు కలెక్టర్ సూచించారు. వసతి గృహాలకు అవసరమైన compound wall, solar electric fencing కు సంబంధించిన నివేదికలు అందించాలన్నారు. వసతి గృహాలకు విద్యార్థులకు సరిపడా మంచినీటి కనెక్షన్లను ఇప్పించాలని మిషన్ భగీరథ అధికారులను కలెక్టర్ ఆదేశించారు.
నుంచి నడుస్తున్న హాస్టల్స్ మరి ఎక్కడైనా రిపేర్స్ ఉన్నాయా? రిపేర్స్ వల్ల వాటర్ స్టాగ్నేషన్ ఉందా? అటువంటివి ఏమన్నా ఉంటే కూడా రిపేర్స్ అన్ని కూడా కంప్లీట్ చేసుకొని ఫ్లోరింగ్, టైల్స్ అంతా కూడా నీట్గా ఏర్పాటు చేసుకొని ఉండాలి. కిచెన్ కొన్నిసార్లు ఇన్స్పెక్ట్ చేసినప్పుడు క్లీనింగ్ సరిగా చేయడం లేదు. ఎస్పెషల్లీ కుక్స్, జెంట్స్ ఉన్న చోట what I observe is కింద క్లీనింగ్ సరిగా లేదు, దానివల్ల ఎక్కువ ఈగలు వస్తాయి. ఎప్పటికప్పుడు ఫ్లోర్ అండ్ అరుగులు ఇవన్నీ క్లీన్ చేసుకోకపోతే మాత్రం ఎక్కువ ఈగలు వస్తాయి. సో అవి రెగ్యులర్ క్లీనింగ్ చేసే విధంగా కూడా చూడాలి. దీనికి సంబంధించి క్యాటరింగ్ ఏజెన్సీస్ ఉన్నారు ప్రతి హాస్టల్లో కూడా. క్యాటరింగ్ ఏజెన్సీస్లో ఎంతమంది మనుషులు ఉండాలి? ఇప్పుడు గురుకులాస్లో అంతా నామ్స్ ఏమున్నాయంటే ఫోర్ హండ్రెడ్ మంది స్టూడెంట్స్ ఉంటే ఫోర్ మెంబర్స్ కంపల్సరీ, అంటే హండ్రెడ్కి ఒకరు కంపల్సరీ ఉండే విధంగా నామ్స్ ఉన్నాయని చెప్పారు. హండ్రెడ్ ఆర్ ఎయిటీ స్టూడెంట్స్కి one helper or cook compulsory ఉండాలి. ఆ నామ్స్ ఏమైనా ఉన్నాయా? అక్కడ ఉన్న ఫెసిలిటీస్ సంబంధించి కిచెన్, డైనింగ్ హాల్, స్టోర్ ఈ మూడు ఏ విధంగా అక్కడ ఉన్న ప్రిన్సిపల్ నిర్వహిస్తున్నారు? అంటే స్టోర్ అన్నది నీట్గా ఉందా లేదా, క్లీన్గా ఉందా లేదా, ఏమైనా ఎలకలు ఉన్నాయా, ఏమన్నా పురుగులు ఉన్నాయా, ఇటువంటివి ఏమైనా కనిపిస్తున్నాయా? స్టోర్లో ముఖ్యంగా రైస్ స్టోరేజ్, రైస్ స్టోరేజ్కి క్లియర్గా మనం ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. రైస్ స్టోరేజ్ ఎప్పుడు చేసినా కూడా ఒక రైస్డ్ ప్లాట్ఫామ్ మీద చేయాలి. వన్ ఫీట్ అన్న ఇట్లా కొన్ని కొన్ని చోట్ల చిన్న స్టూల్స్ వేసి దాని మీద రైస్ బ్యాగ్స్ పెట్టడం చూసాము. అండ్ గోడకు కూడా ఆనించకూడదు, గోడకు కూడా one feet distance minimum maintain చేయాలి.
So one feet from wall, one feet from floor. And rice bags పెట్టే ముందు కింద గోనె సంచులు, టార్పలిన్ కవర్స్ కూడా వేయాల్సి ఉంటుంది. కొన్ని చోట్ల వేపాకులు కూడా వేయడం నేను గమనించాను. That is also okay. But ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. ఉన్న రూమ్ డ్యాంప్గా లేకుండా కూడా స్టోర్ రూమ్ ఏదైతే చూస్ చేసుకున్నారో ఆ రూమ్లో డ్యాంప్నెస్ లేకుండా కూడా చూసుకోవాలి. సో ఇవన్నీ జాగ్రత్తలు రైస్ స్టోరేజ్లో ఏర్పాటు చేసుకోవాలి. తర్వాత అదర్ డ్రై ఐటమ్ స్టోరేజ్ ఉంటాయి. సో డ్రై ఐటమ్ స్టోరేజ్ కూడా వీలైనంత వరకు ఏదైనా కంటైనర్స్లో పెట్టాలి. మనకు ఇట్లా హండ్రెడ్ కేజీ కంటైనర్స్ దొరుకుతుంటాయి, బయట దొరుకుతుంటాయి. సో అటువంటి కంటైనర్స్లో డ్రై ఐటమ్స్ కూడా స్టోర్ చేసుకోవాలి. తర్వాత వెజిటబుల్ స్టోరేజ్ కూడా చాలా ఇంపార్టెంట్. వెజిటబుల్ స్టోరేజ్ కూడా ఒక కింద గోనె సంచులు ఇటువంటి వేసి స్టోర్ చేయాలి. కంపల్సరీ వెజిటబుల్స్ మీద ఒక క్లాత్ అన్నది పరచాల్సి ఉంటుంది. క్లాత్ లాంటిది పరచరో ఎక్కువ ఈగలు వచ్చే అవకాశం ఉంటుంది. సో అందుకు క్లాత్ ఒకటి వెజిటబుల్స్ మీద ఎప్పుడు కూడా.